Guppedantha Manasu serial అంటే ప్రేక్షకులకి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో రిషి వసు గురించిన వీడియోస్ అనేవి చాలా చాలా ప్లే అవుతూనే ఉంటాయి. అంతేకాకుండా ఫ్యాన్స్ అయితే మరీ కాస్త ముందుకు వెళ్ళి వాళ్ళ వీడియోస్ని రకరకాలుగా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అయితే రిషి సార్ మిగిలిన అమ్మాయిలతో చాలా కోపంగా బిహేవ్ చేసినప్పటికీ ఒక్క అమ్మాయి అంటే మాత్రం తన వెంటే వెళ్తూ ఉంటారు అంటూ సరదాగా ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అయితే సీరియల్లో వాసంతి గారితో కోపంగా మాట్లాడుతున్నది, తర్వాత సరోజతో కోపంగా మాట్లాడుతున్నది, ఇలా ప్రతి ఒక్కరిది కూడా వీడియోస్ పెడుతూ అయితే ఒక్క అమ్మాయి వెంట మాత్రం ఆయనే వెళ్తారు అంటూ రిషి వసు గారి వెంట వెళ్తున్నటువంటి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. చాలా ఫన్నీగా ఉంది. మిగిలిన అమ్మాయిలతో హార్ష్గా బిహేవ్ చేస్తూ తనకి ఇష్టమైన అమ్మాయితో మాత్రం చాలా సాఫ్ట్గా బిహేవ్ చేస్తారు, తను చెప్పినట్టు వింటారన్నట్లుగా పెట్టిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఇది ఒకరిని నొప్పించడం కోసం కాదు, సరదాగా వీడియో ఎడిట్ చేసి పెట్టారు. అంటే మనకి ఇష్టమైన వాళ్ళతో మనం కొంచెం తగ్గినా కూడా బాధపడడం, వాళ్ళ వెంట వెళ్తాం అన్న విధంగా పెట్టినట్లుగా ఉంది ఈ వీడియో. మీరు కూడా చూసండి. దీనికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.